Hello guys, so today ఒక easy snack చూసేద్దామా? Let's see.
ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ then ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి thank you so much అండి. సో ఇది వచ్చేసి రాఖీ స్పెషల్. అండ్ then ఈ బ్లాగ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసేయండి. మా ఇంటికి ఎవరు వచ్చారో కూడా చెప్పేస్తాను, కొంతమందిని ఇంట్రడ్యూస్ చేస్తాను. నేను ఇక్కడ చేసే ఈజీ స్వీట్ స్నాక్ ఏదైనా అనుకోవచ్చు అనమాట. సో నేను ఫైవ్ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను, five and half. And then two cups వచ్చేసి గో బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. అండ్ then next వచ్చేసి కొంచెం సాల్ట్ తీసుకున్నాను దానికి తగినట్టు. And then two spoons of ghee తీసుకున్నాను అనమాట, నెయ్యి. సో then next వచ్చేసి మీరు నెయ్యి ఇలా కాగబెట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే అలానైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిండి చూపించాను కదా, బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ముద్ద కడితే అట్లా కొంచెం ముద్ద అవ్వాలి, మళ్ళీ ఇలా అంటే విరిగిపోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గోరువెచ్చని వాటర్ తీసేసుకోండి. మీరు నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు, కొంచెం గోరువెచ్చని వాటర్ అయినా తీసుకోవచ్చు. గోరువెచ్చని వాటర్ తీసుకుంటే ఏంటంటే కొంచెం టెక్స్చర్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు బొంబాయి రవ్వ టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, సో నాకు కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది. సో అగైన్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయండి, ఎక్కువైతే బాగోదు, అసలు రాదు కూడా.
అయిపోయింది, మిక్స్ చేసేస్తున్నాను. చూసారా, నేను ఎప్పుడు ఇంత పిండి మిక్స్ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ఇంత పిండి మిక్స్ చేశాను. నాకు బాగా శ్రద్ధ ఉందన్నమాట.
ఏంది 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 ఆ పిండి నువ్వు మిక్స్ చేసినావా? అది నేను మిక్స్ చేసిన.
నేను రా మిక్స్ చేసింది, నేను రా మిక్స్ చేసింది.
నేను ఫ్రెండ్స్ మీకు అబద్ధం చెప్తుంది, ఇంకో నేను మిక్స్ చేసిన, ఆమెకు అంత బలం లేదు.
అవునులేండి నేనే మిక్స్, అవునులేండి నేనే మిక్స్, మా తమ్ముడే మిక్స్ చేశాడులేండి. ఎక్కువ పిండి ఉంది కదా, నేను మిక్స్ చేయలేను అనమాట, అంత స్ట్రెంత్ లేదు. ఓకే, ఏదేమైనా మిక్స్ చేశాడు కదా, హెల్ప్ చేసినందుకు thank you. ఇదిగోండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా చలో చేసేద్దాం గవ్వ.
ఫైనల్గా అయితే ఇలా ఉండాలండి ముద్ద చూసుకుంటే. బిఫోర్ చెప్పాడు కదా పిండి మిక్స్ చేశానని చెప్పేసి, తను నా లాస్ట్ తమ్ముడు అనమాట. సో నా ముగ్గురు తమ్ముళ్ళు కూడా నాకు ఎప్పుడు వీడియోలకి వీడియోలోకి వచ్చి చెప్పమన్నా కూడా ఏం చెప్పరు అనమాట. వాళ్ళకి కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ, అండ్ then అంత ఇంట్రెస్ట్ చూపించరు. నేను ఈసారి బతిమాలాను, బతిమాలితే వచ్చారనమాట. అండ్ then ఇంకో తమ్ముడిని కూడా చూపించేస్తాను, చూసేసేయండి. And then coming to our recipe. So ఇక్కడ హ్యాండ్స్కి వెట్ లేకుండా చూసుకోండి, వెట్ కానీ ఆయిల్ కానీ లేకుండా చూసుకోండి, ఎందుకంటే అది ఉంటే ఆ బాల్స్ మంచిగా రావన్నమాట. అట్ the same time ఇక్కడ ఏంటి అంటే ఆ బాల్స్ ఎలా ఉండాలి అంటే చాలా చిన్నవిగా చేసుకోండి. నేను ఫస్ట్ చేసినవి కొంచెం పెద్దగా వచ్చాయన్నమాట. సో ఎంత ఎంత వీలైతే అంత అంతకన్నా కూడా ఇంక కొంచెం చిన్నగా చేసుకోండి, ఎందుకంటే మనం ఇలా అవి చేసేటప్పుడు మంచిగా వస్తాయన్నమాట కొంచెం చిన్నగా చేస్తే. వాటిని ఏమంటారో మీకు ఐడియా ఉందా? ఇప్పటికైనా ఎవరైనా గెస్ చేశారా? గెస్ చేసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేనే చెప్పేస్తాను అనమాట. మనం గవ్వలు అంటాం కదా, స్వీట్ గవ్వలు, సో అవి అన్నమాట. సో అవి చేస్తున్నాను ఈసారి నా తమ్ముల కోసం. అట్ the same time మా వారు కూడా వస్తారనమాట రేపు. అందరూ ఇంట్లో తినడానికి కొంచెం ఉంటుంది కదా స్నాక్ టైప్ అని చెప్పేసి, స్వీట్ లాగా అని చెప్పేసి చేస్తున్నాను. అండ్ then నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, బట్ ఎలా వస్తాయి అనేది ఎండింగ్లో చూద్దాము. సో ఇలా ఈ ఒక్క Thing అనమాట. ఆ ఒక్క Thing ఏంటి అంటే చిన్న ఫోక్ ఉంది కదా, ఆ ఫోక్ ఉంటే చాలన్నమాట, ఇవి వచ్చేస్తాయి. సో మనకి ఇవి గవ్వలు చేసేటటువంటి వుడ్ ఉంటుందన్నమాట. ఆ వుడ్ లేకపోయినా మిషన్ లేకపోయినా పర్లేదు, ఈ చిన్న ఫోక్ ఎవ్రీ అంటే అందరి హౌసెస్లో కూడా ఇది అవైలబుల్గానే ఉంటుంది మ్యాక్సిమం ఇప్పట్లో.
ఫ్రెండ్స్, ఇవి కావాలి కావు ఫ్రెండ్స్, నమ్మకండి ఫ్రెండ్స్.
సో అదొకటి ఉన్నా చాలు, దాంతో చేసేసుకోవచ్చు ఈజీగా. సో నేను ఎలా చేశానో అలానే సేమ్ చూసేసి చేసేసుకోండి. సో ఇన్ని చేశాను అనమాట. ఫైనల్లీ ఇంకా ఆయిల్లో వేసేస్తున్నాను. ఇంకా చాలా చేస్తున్నారు, ఇవి కొంచెం టైం పడుతుంది ఎందుకంటే చిన్న చిన్నవి చేయాలి కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి నా తమ్ముళ్ళు ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు. ఒకళ్ళు ఇలా ఉండలు చేస్తుంటే ఒకళ్ళు వచ్చేసి దాన్ని ఇలా నొక్కి ప్రెస్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ బిఫోర్ ఒక వాయిస్ వెళ్ళిపోయింది కదా, సో మా తమ్ముడు ఆట పట్టిస్తున్నాడు అనమాట. మీకు చెప్తున్నాడు ఇవి ఫ్రెండ్స్ గవ్వలు కావు, అంత అబద్ధం చెప్తుంది అని చెప్పేసి నన్ను ఆట పట్టిస్తున్నాడు. అండ్ సో ఈ తమ్ముడు వచ్చేసి నా సెకండ్ తమ్ముడు అనమాట. సో వీడి ఎక్కువ అల్లరి చేస్తాడు, నన్ను ఎక్కువ ఆట పట్టిస్తూ ఉంటాడు. నేను ఏ వంట చేసినా తింటాడు కానీ మళ్ళీ బాగాలేదు అని చెప్తూ ఉంటాడు అనమాట. ముగ్గురు తమ్ముళ్ళు అంతేనండి, బాగా మేము ముగ్గురం ఎక్కడ ఉంటే అక్కడ బాగా అల్లరి అల్లరి. సో మీరు కూడా అంతేనా? అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను బెల్లం పాకం పట్టుకుంటున్నాను అనమాట. సో దానికి తగినంత మీరు బెల్లం తీసుకోండి, మీరు ఎంత ప్రిపేర్ చేసుకుంటే అంత. ఈ బెల్లం అంటే పాకం రావాలి అంటే ఇట్లా కొంచెం హ్యాండ్ పెట్టి ఇలా అంటే కొంచెం ఇట్లా గమ్ లాగా రావాలి అంటే స్టిక్కీ స్టిక్కీగా. సో అంతే, ఇంకా అది వేసేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఇది మిక్సింగ్ కొంచెం హార్డ్గా ఉంది, సో అవి మిక్స్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం హార్డ్గా తిప్పాలి అనమాట. సో అంతే. సో ఫైనల్లీ నా బెల్లం గవ్వలు అయితే సూపర్ సూపర్గా వచ్చేసాయి. సో మీరు కూడా ట్రై చేసండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.